తూర్పుగోదావరి జిల్లాలో ఈ మధ్యాహ్నం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. 8 మంది గాయపడ్డారు. దేవరపల్లి మండల పరిధిలోని బండపురం వద్ద జాతీయ రహదారిపై ఈ ప్రమాదం జరిగింది. కారు టైరు పేలి డివైడర్ ఆవలి వైపు వెళ్తున్న మరో కారును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మహిళలు, ఒక చిన్నారి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో 8 మందికి గాయాలయ్యాయి. స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం దేవరపల్లి, గోపాలపురం, కొవ్వూరు ఆసుపత్రులకు తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో అదే మార్గంలో వెళ్తున్న గోపాలపురం ఎమ్మెల్యే పోలీసులకు సమాచారం అందించారు.